నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak, Sairam home care service, Hyderabad. ఆ, హైదరాబాద్లో నల్లకుంట దగ్గర female patient care taker duty ఉన్నది. Total bed ridden patient, diapers మారవాల్సి వస్తుందండి. డైపర్ మారవాలి, స్నానం చేపియాలి, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వాలి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకునే వాళ్ళు ఎవరైనా కేర్ టేకర్స్ ఉంటే మాత్రం మాకు కాల్ చేసి రండి. ఎందుకంటే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాలి లేడీస్ సింగిల్గా. ఎందుకంటే ఇప్పుడు ఎవరింటికి పంపించినా సింగిల్గానే పంపిస్తాం కాబట్టి పేషెంట్ కేర్కి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఫోటో పెట్టండి, మీ ఆధార్ కార్డు పెట్టండి. ఎందుకంటే డ్యూటీలు మేము పెట్టిన వీడియో పెట్టిన వన్ డేకే ఎక్కడికక్కడ ఫిల్అప్ అయిపోతున్నారు. ఎందుకంటే వచ్చేస్తున్నారు, వెంటనే వెంటనే వస్తున్నారు. ఎక్కడ ఎక్కడ వెళ్ళాల్సిన వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి వీడియో చూసిన వాళ్ళు వెంటనే మీరు ఏం చేస్తారంటే టైమింగ్స్, మేము కూడా టైమింగ్స్ తోటే పెడతాం వీడియో. ఇప్పుడు ఒకవేళ ఈ వీడియో మీకు రాగానే ఒక రెండు మూడు గంటల డే టైంలోనే కాల్ చేయండి. ఆఫీస్ టైమింగ్ వచ్చేసి తొ- పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా ఉంటుంది కాబట్టి ఈ టైమింగ్లో చేయండి. ఎందుకంటే ఓవర్ నైట్లో కూడా కొంతమంది కాల్ చేసి ఇది చేస్తున్నారు. కొంతమంది ఇది ఫేక్ అనుకుంటున్నారు. ఫేక్ అయితే కాదండి. ఎందుకంటే మీరు కావాలంటే రండి. ఇక్కడికి వచ్చాక ఇక్కడికి వచ్చి డ్యూటీకి వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళింది. ఎందుకంటే ఇక్కడ ఎవరు వచ్చినా సరే మా దగ్గర ఆఫీస్లో వన్ టూ డే ఉన్నా సరే ఫుడ్ అకామిడేషన్ మేమే ఇస్తాం కాబట్టి మేము కావాలని అయితే వీడియోలు చేయం కదా. కొంతమంది ఒక బ్రదర్ ఏమని పెట్టాడంటే ఈరోజు మీరు కావాలని వ్యూస్ కోసం అలా చేస్తున్నారంటే అలా ఏం కాదండి. మేము ఈ పని వేస్ట్ చేసుకొని చెప్పాల్సిన అవసరం లేదు. మాకు ఎట్లాగో ఇక్కడ బిజినెస్ నడుస్తుంది కాబట్టి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం కాల్ చేసి రండి.